హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చాలా మహిమ కలిగిన స్వయంభుగా వెలిసిన వెంకాయపల్లె రేణుక ఎల్లమ్మ తల్లి చరిత్ర గురించి చెప్పబోతున్నాను. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై ఎల్లమ్మ తల్లి అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతగానో సహాయపడుతుంది. కర్నూలుకి దగ్గరలో ఉన్న వెంకాయపల్లె ఎల్లమ్మ గురించి తెలుసుకుందాం రండి. మహామహిమాన్వితమైన అమ్మవారు ఎల్లమ్మ తల్లి, శక్తి స్వరూపిణి. ప్రశాంతమైన వాతావరణంలో పచ్చటి పొలాల మధ్యన వెలిసిన వేలుపు శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి. చుట్టుపక్కల ప్రజలే కాకుండా వివిధ ప్రాంతాల నుండి కూడా భక్తులు వచ్చి అమ్మవారిని దర్శిస్తుంటారు. కోరిన వరములనొసగే కొంగు బంగారంగా వెంకాయపల్లె ఎల్లమ్మ భక్తుల పూజలను అందుకుంటుంది. తమ బాధలను సమస్యలను ఇక్కడికి వచ్చి అమ్మవారికి మొరపెట్టుకుంటే అమ్మవారు పెద్ద మనసుతో ఆశీర్వదించి అక్కున చేర్చుకుంటుంది. ఎలాంటి దోషాలనైనా సమస్యలనైనా అమ్మవారు పోగొడుతుంది. నమ్మిన భక్తులను నిరంతరం కాచే కల్పవల్లి వెంకాయపల్లె ఎల్లమ్మ తల్లి. నిత్య పూజలు అందుకునే ఈ అమ్మవారిని చూడడానికి చాలామంది భక్తులు వస్తుంటారు. మరీ ముఖ్యంగా మంగళ శుక్రవారాల్లో భక్తుల సంఖ్య అధికంగా ఉంటుంది. మొక్కులు చెల్లించుకోవడం కోసం అమ్మవారికి బోనం సమర్పిస్తారు. అమ్మవారి బోనం చేసుకోవడానికి ఎక్కడెక్కడి నుండో భక్తులు వస్తుంటారు. అమ్మవారి గుడి ప్రాంగణంలో భక్తులకు వసతులు ఏర్పాటు చేయడమైనది. వసతి గృహాలు, టెంట్లు అద్దె కూడా తక్కువగానే ఉంటుంది. ఇది కర్నూలు నుండి శ్రీశైలం వెళ్ళే దారి పక్కనే ఉంటుంది. అటుగా వెళ్ళే భక్తులు ఇక్కడ వెంకాయపల్లె ఎల్లమ్మ దగ్గర ఆగి దర్శనం చేసుకుని వెళ్తుంటారు. అంతటి మహిమగల తల్లి వెంకాయపల్లె ఎల్లమ్మ తల్లి. ఈ వెంకాయపల్లె ఎల్లమ్మ గురించి అక్కడ ఆలయ ప్రాంగణంలో రాసిన ఒక ఇనుప ఫలకం ఆధారంగా తెలిసింది ఏంటంటే, పూర్వం వెంకాయపల్లె వాసి అయిన పాపమ్మకు ఎల్లమ్మ ఒడిలోకి వచ్చి తూలుతూ, నేను ఎల్లమ్మ దేవతను, నన్ను నీ ఇంటి దేవతగా నిలుపుకుని కొలవమని అంటూ పూజలు చేయమని చెప్పిందట. అప్పటి నుండి భక్తి విశ్వాసాలతో పాపమ్మ పూజలు చేస్తూ వచ్చిందట. పాపమ్మకు ఒకే ఒక్క కూతురు. ఆమెకు ఎల్లమ్మ దగ్గరే పెళ్లి చేసి ఎల్లమ్మ తల్లికే అంకితం చేస్తూ ఎల్లమ్మ తల్లినే నమ్ముకుని పూజలు చేయమని కూతురికి చెప్పింది. పాపమ్మ పంతొమ్మిది వందల ఇరవై ఏడవ సంవత్సరంలో కాలం చేసింది. ఆ తరువాత ఆమె కుమార్తె అయిన పూజారి చిన్నక్క పూజలు చేస్తూ వచ్చింది.
పూజారి చిన్నక్క కాలం నాడే ఎల్లమ్మ తల్లికి పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరంలో మే పంతొమ్మిదవ తేదీన గుడి నిర్మించింది. పూజారి చిన్నక్క పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో కాలం చేసింది. పూజారి చిన్నక్కకు ఐదుగురు కుమారులు. పూజారి చిన్నక్క కాలం చేసిన తరువాత ఆమె ఐదుగురు కుమారులు పూజారి పెద్ద ఎల్లప్ప, పూజారి చిన్న ఎల్లప్ప, పూజారి ఎల్లగిడ్డయ్య, పూజారి పెద్ద పాపయ్య, పూజారి చిన్న పాపయ్య. వీళ్ళందరూ ఎల్లమ్మకు పూజలు చేస్తూ వచ్చారు. వీరు కూడా గతించిన తరువాత వారి సంతానం పూజలు చేస్తున్నారు. పూర్వకాలం నుండి ఎల్లమ్మ తల్లికి వంశపారంపర్యంగా పూజలు జరుపుకుంటూ వస్తున్నారు. ఎల్లమ్మ దేవతకు ఎలాంటి మాన్యాలు లేవు. కేవలం ఎల్లమ్మ తల్లినే నమ్ముకుని పూజలు చేస్తున్నారు. మీరెప్పుడైనా అటుగా వెళితే ఖచ్చితంగా దయగల రేణుక ఎల్లమ్మ తల్లిని దర్శించండి. తప్పకుండా మీ సమస్యలు దూరమై సంతోషంగా ఉంటారు. చాలా మహిమగల తల్లి శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి.
రేణుక ఎల్లమ్మ తల్లి దగ్గర మన మనసులోని కోరికను నిస్వార్థంగా కోరితే ఆ తల్లి తప్పకుండా నెరవేర్చుతుందని భక్తుల నమ్మకం. అందుకే అమ్మవారికి భక్తి శ్రద్ధలతో బోనం చేసి పొట్టేలును సమర్పిస్తారు. బంధువులందరినీ పిలిచి భోజనాలు వడ్డిస్తారు. ఆ తల్లిని నమ్మిన భక్తులను ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో కాపాడుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.